So hello guys, welcome back to our channel Chitti Nikki Official.
Chulbul చిట్టి నా రెండు బుగ్గలు పట్టి ముద్దులు పెట్టి.
ఓ ఇన్ని డేస్ గ్యాప్ ఎందుకు అని ఆలోచించిరా? ఏం లేదు, కొంచెం అటు ఇటు బిజీగా ఉండే. ఇంకా మా కన్నయ్య పుట్టింది కదా, రిలేటివ్స్ వస్తారు పోతురు, దానివల్ల యూట్యూబ్ మీద అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోయినా. సో అంత గ్యాప్ ఏం రాలేదు, నార్మల్గా చెప్తున్నా. మ్యాక్సిమం ఒక 1 వీక్ గ్యాప్ వచ్చి ఉంటుంది అంతే. సో ఇప్పుడు ఒక మంచి వీడియోతో మీ ముంగడికి వచ్చిన, ఫుల్ ఎంటర్టైన్ అవుతారు.
ఉడికించిన బువ్వ మూతిప్పి పెడితే తినక తిడతాడత్త నీ కొడుకు. ఉడికించిన బువ్వే రోజు తిన.
నిజం చెప్తున్నా కదా, ఫుల్ అంటే ఫుల్ కుప్ప ఎంటర్టైన్ అవుతారు. అంటే ఫోన్ ఎందుకు పెట్టుకున్నా అని చూస్తారా? షో కోసం కాదు. చాలామంది మీరు కామెంట్స్ చేస్తారు అన్న వాయిస్ వినిపిస్తలేని. సో దీంట్లో అయితే వాయిస్ రికార్డ్ ఆన్ చేసిన. సో అట్లా అనేసి వీడియో ఏందని ఆలోచిస్తారు కదా, ఇవాళ అయితే చిట్టి మీద ఒక NXT LEVEL PRANK అయితే అయిపోతున్నా.
టిల్లు అన్న డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా.
టైం అయితే చూసుకోవచ్చు మీరు, కనిపిస్తుందో లేదో మీకు. 10:30 అవుతుంది టైము, 10:29 అవుతుంది. సో ఇప్పుడు డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నా, మీ కిచెన్లో ఉంది. నేను డోర్ వేసి మరి వీడియో కొడుతున్నా చూసుకోరి. డోర్ వేసిన, మా కన్నయ్య అయితే బజ్జుండు చూడండి. సో మంచి వీడియో కొడుతున్నా. ఏం చేస్తా అంటే ఇప్పుడు ఆమె డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. మ్యాక్సిమం ఒక 5 to 10 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. ప్రిపేర్ అయిపోగానే వస్తుంది, వచ్చి ప్లేట్ తీసుకొని వస్తుంది. తీసుకురాగానే ఏం కూర చేస్తుందో కూడా నాకు అంత ఐడియా లేదు. సో తీసుకురాగానే జస్ట్ ఇట్లా ఒక 2-3 ముద్దలు నోట్లో పెట్టుకొని, ఏం వంటలు వండుతున్నావు నువ్వు, అసలు ఏం చేస్తున్నావు, అసలు ఏమన్నా మనుషులు తింటారా కుక్కలు తింటారా ఇదంట సీదా. సో ఆమె రియాక్షన్ ఎట్లుంటుంది మొత్తం అంతా ప్రాంక్ చేద్దాం ఆమె పైన. ఇంకోటి ఏంటంటే చాలామంది చిట్టికి కూడా కామెంట్స్ పెడుతారు, C section అయింది కదా అక్క, ఎందుకు అట్లా చేస్తున్నావు, డ్యాన్స్ ఎందుకు చేస్తున్నావు అనేసి. సో ఆమెకైతే టోటల్లీ క్యూర్ అయిపోయింది. ఆమె వర్క్స్ ఆమె చేసుకుంటుంది. ఆమె అసలు ఫస్ట్ డే ఇంటికి డిశ్చార్జ్ కాగానే, అంటే 2 డేస్ తర్వాత ఇంటికి డిశ్చార్జ్ కాగానే ఆమె వర్క్స్ ఆమె చేసుకోవడం స్టార్ట్ చేసింది. సో అందరిలాగా వీక్, అందరినంటే నేను అందరినీ ఏదో తక్కువ చేసి మాట్లాడతలేను. సో కొంతమంది లాగా ఇక కొంతమందికి చాతన్ కాదు, కొంతమందికి అవుతుంది, ఎవరు బాడీ కండిషన్స్ వాళ్ళకు ఉంటాయి. సో చిట్టికి కొంచెం మంచిగానే ఉండే, రాగానే మంచిగా వర్క్స్ అన్నీ స్టార్ట్ చేసుకుంది. బెడ్ ఎక్కి దిగుడు, వాకింగ్ చేసుడు, ప్రతి ఒక్కటి మంచిగా చేస్తుంది. సో ఇప్పటికైతే మొత్తం సెట్ అయిపోయింది. అందుకే డాన్స్ వీడియోలు చేస్తుంది. జర ఆడుకోకురా మేము కామెంట్లలో C section అయింది ఎందుకు చేస్తున్నావు ఎందుకు చేస్తున్నావు అని పాపం ఒకటే ఫీల్ అవుతుంది. యూట్యూబ్ వీడియో చేస్తున్నా అని చెప్తే ఎంబటినే ఊరుకొచ్చి చెప్తుండే, ఎందుకు అట్లా కామెంట్స్ పెడుతున్నారు గాయ్స్ అని బాధపడుతుండే. కానీ మనం ఇది తెలియకుండా చేస్తున్నాం కాబట్టి స్టే ట్యూన్, వీడియో ఎండ్ వరకు చూడండి. మా కన్నయ్యని చూసాను అంత లోపల అందరూ పండుకోండు, పండుకొని కూడా ఒక 3 అవర్స్ అయింది అనుకుంటా. సో 6:30కి ఏమో వండుకోండు, బయటకు వెళ్ళే వచ్చే లోపల పండుకొని ఉండు. సో ఇప్పుడు వచ్చిన మంచి నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ రాబోతుందని అనుకుంటున్న వీడియో. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. జర మంచిగా సపోర్ట్ చేస్తేనే కదా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాం. సో మంచి మంచి వీడియోలు తీస్తాం, సబ్స్క్రైబ్ చేసుకోండి, జర సపోర్ట్ చేయండి అంతే, ఇంకేమొద్దు మీ సైడ్ నుంచి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఫుల్ అంటే ఫుల్ నవ్వుకుంటారు, నేను గ్యారంటీ ఇస్తున్నా. సో మీకు ఇంకా నెక్స్ట్ ఎట్లాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ప్రతిసారి చెప్తూనే ఉన్నా, కామెంట్ చేయండి కామెంట్ చేయండి ఎట్లాంటి వీడియోస్ కావాలా అనేసి. మీరైతే ఏం కామెంట్ చేసలేరు, చేస్తారు కానీ నార్మల్ రొటీన్ అందరు చేసేవి చేస్తారు. జర ఎట్లున్నా లేదు సార్, ఇట్లా చెప్పంగానే అరే దాన్ని మస్తుంది కామెంట్ ఈ వీడియో, ఇక నెక్స్ట్ స్పాట్లో కొట్టేసాలి అన్నట్టు ఉండాలి. ఊరికే హోమ్ టూర్లు అవి అందరు చేసే రొటీన్లు చెప్తారు. మంచి మంచి ప్రాంకులు చెప్పండి, నెక్స్ట్ లెవెల్ ఉండాలి, పిచ్చి అయిపోవాలి చేస్తే మీరు ఫుల్ ఎంటర్టైన్ అయిపోవాలా, అట్లుండాల. మీరు 10% చెప్తే మేము 90% యాడ్ చేసి 100% మీకు ఇట్లా పోర్ట్రేట్ చేస్తాం. సో అట్లా ఆ విధమైన ఐడియాతో ఉన్నాం. సో లేట్ చేయకండి, మా కన్నయ్య లేస్తుండి వస్తుంటే చిట్టికి కూడా వినిపించగల, డోర్ వేసిన వినిపించలే. సో వెయిట్ చేయండి, ఎండ్ వరకు చూడండి, స్టే ట్యూన్. ఫుల్ మజా వస్తుంది. ఇప్పుడు మనం హాల్లోకి పోయి కెమెరా సెట్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఆమె కిచెన్లో ఉంది. సో వెయిట్ చేయండి.
సో గైస్ కెమెరా అయితే సెట్ చేసిన. సో ఆ రూమ్లో పెట్టిన, సో అంతగా అనిపిస్తలేదు. రింగ్ లైట్ కూడా ఆఫే ఉంది. ఆ రూమ్లో లైట్ ఈ రూమ్లో లైట్ రెండు ఆన్ చేసేసిన. సో చూద్దాం చిట్టి రియాక్షన్ ఎట్లుంటుందో. దానికి చిన్న టవల్ కూడా కప్పేసిన, సైడ్కి మొత్తం రూమ్ లోపట ఉంది కెమెరా అయితే, ఫోన్ అసలు కనిపిస్తలేదు. సో చూద్దాం చిట్టి రియాక్షన్ ఎట్లుంటుందో. డోర్ కూడా కొంచెం దగ్గరికి వేసే ఉంది, ఏమవుతుందో అర్థమవుతలేదు. మనమైతే ఫుల్ సీరియస్గా ట్రై చేసాం, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ చేసేసాం. సో వెయిట్ చేయండి.
ఏమైంది ఎంతసేపు?
చాలా
అలే కన్నీళ్ళు వేసిండా? చూడు పో లేవులే. ఇది ఏమన్నా కూరనా అయిందా గింతనైనా?
ఏంది?
ఏందంతా చేదు చేదు,
ఎందుకుంటే నా
కుక్కలు కూడా తినేది తెలుసా?
నాది బాగుంది కదా.
థూ, బాగుంటే ఎందుకు ఉంచుతా ప్లేట్లో మరి?
ప్లేట్లు ఎందుకు ఉంచుతున్నావు?
మరి మరి మంచిగా ఉంటే తింటారు, లేదా కుక్కలు కూడా తినాయి.
అన్నంలో ఉంచుతారా ఎవడన్నా?
రోడ్డు మీద అయిపో, కుక్కలు అవి కూడా తినాయి.
నాది బాగుంది. నాకు పూలు లేదా?
ఏ మైండ్ ఉందా లేదా నీకు? ఎట్లుంది అసలు? ఇంత కారం కారం చేదు చేదు. డైలీ మంచిగానే ఉంటే ఇయ్యలేమైంది మళ్ళా.
ఇంత బాగుందా? నేను తింటున్నా కదా.
అరే నువ్వు అన్ని యాక్టింగ్ లేక ఎట్లుంది తెలుసా?
ఆ?
ఏంది ఆ ఊ అనకు మళ్ళా.
ఇలా పెట్టుకో ఒకసారి, తిను ఒకసారి, బాగుందా లేదా?
ఏం తెల్ల పెట్టుకోవాలా? అరే బాగాలేదంటే ఇదొక కూర అదొక కూరనా, రెండు సేమేగా.
ఏ పిచ్చా, మరంటే సేమే.
మళ్ళా
ఎందుకు ఉంటుంది అట్లా? రోజు తింటలేవా?
అరే దిమాకుందా చెప్పేది అర్థమవుతుందా లేదా నీకు?
ఆ?
కుక్కలు కూడా తినేది అర్థమవుతుందా?
పిచ్చా, అట్లా వేస్తారా అన్నం?
ఏంది పిచ్చా గిచ్చా నాకు గుంజి వేస్తే ఒకటి.
అన్నం వేస్తారా అట్లా?
మళ్ళీ మంచిగా లేకుంటే ఎవరు తింటాడు?
నేను తినేదంటే మంచిది కదా.
నువ్వు తినుకో, మళ్ళీ మంచిగా లేకుంటే నేను తినా. కుక్కలు కూడా తినే రోడ్డు మీద తెలుసా?
అన్నం అట్లా వేస్తారా ఎవరన్నా?
మళ్ళీ ఏంది అసలు తినేలెక్కుందా? దిమాకుందా ఇంత నీకు లేదంటే? నువ్వు ఎట్లా తింటున్నావో నీకే తెలియాలా?
నేను తినేదంటే మంచిది కదా. నువ్వు తింటా
ఏ గమ్మున మళ్ళీ మజాకులాడకు.
తిను. నా దాంట్లో నేను నీ దాంట్లో దేవుడు విషమేసిండా?
అవును మళ్ళీ నువ్వు చేసుకొచ్చినావు, ఏం చేసుకొచ్చినావు నాకేం తెలుసు.
మెల్ల మాట్లాడు, కన్నీ లేస్తాడు.
మెల్లగా కాదు, మెల్లగంటే ఇంకెట్లా మాట్లాడాలి? నా గొంతు ఎంత ఉంటుంది?
ఎవరిని?
మళ్ళా
నేను తినేదాన్ని.
ఓడని తింటాడా కదా అసలు?
మరి నాకు లేనప్పుడు నీకెట్లా వచ్చింది?
అరే ఇప్పుడే చెప్తుంటే మళ్ళీ గదే మాట్లాడతావు, నాకు లేదు నాకు లేదని. నాకు ఉంది, మళ్ళీ నేనేం చేయాలా? నచ్చలే నాకు.
నాకు చెప్పతే అట్లా కింద వేస్తాడు.
మళ్ళీ కింద వేయకుంటే నీ నోట్లో పెట్టాలా?
చెప్పాలా వాయిస్ రేజ్ చెయ్యకుండా. అట్లా ఎందుకు కొడుతాడు?
ఏ అన్నీ పిచ్చి మాటలు అన్నీ మాట్లాడకు. కొత్త కూర ఏదైనా వేసుకురాపో, నాకు వద్దు.
అయ్యో
అయ్యా గియ్య అనకు.
నువ్వు వేసుకోపో, నేను తింటా. అన్నా అయ్యో ఇప్పుడు ఏం చేస్తారు రాత్రి రాత్రికి?
చేస్తావా లేదు ఒకటే మాట చెప్పు. మరి ఆకలి అవుతుంది నాకు, మంచిగా లేదు కూర.
నీవు వేసుకో రెండు కారం పొడి.
వద్దు, కారం పొడులు గీరం పొడులు తినా నేను. చేస్తావా లేదు ఒకటే మాట చెప్పు. ఈ మజాకులు అన్నీ నడవవు, అర్థమైందా? ఇది కూడా తీసి కింద వేసి ఇప్పుడు మళ్ళా
ఏయ్ పాపడాలు ముందర ఎక్కుంది. నువ్వు వేస్తావే.
చెప్పు, మజాకులు ఆడకు జల్దీ. చేస్తావా లేదా?
చేస్తలే, ఏదో ఒకటి చేస్తా.
ఏ కూర చేస్తావు?
ఉల్లిగడ్డ కూర వండుతా.
ఇప్పుడు గిదెందుకు ఇట్లా చేసినావు నాకు అర్థమవుతలేదు. మరి డైలీ మంచిగానే చేస్తావుగా.
అరే ఇద్దరంగా చేసింది.
ఇద్దరం నేనేమొచ్చి కూర్చొని చేసిండాడా?
కట్ చేసేటప్పుడు ఉన్నావు కదా.
కట్ చేసేటప్పుడు ఉంటే వండేటప్పుడు ఉండాలి కదా.
అది ఆకుకూర ఏమైనా ఖరాబ్ అయ్యి వచ్చిందేమో.
ఏ మళ్ళీ గీ పిచ్చి మాటలన్నీ మాట్లాడతావు.
ఆకు చెప్పేది నా ఆకుకూరలో సాల్ట్ ఉంటుంది, సాల్ట్ ఎక్కువ వేసినానేమో. కానీ నాకైతే సాల్ట్ ఏం లేదు, నీకు ఉండొచ్చు.
అరే మంచిగా లేదంటే మళ్ళీ నీ సైడే సపోర్ట్ చేసుకుంటా నీదే కరెక్ట్ అన్నట్టు మాట్లాడతావు ఎందుకు? నాకు అర్థం కాదు ఎప్పుడు.
అయ్యో నేనేమన్నా ఇది మంచిగా ఉంది.
మళ్ళా
ఇప్పుడు నచ్చలేదు కదా, వేరే చేసా అని చెప్పినా కదా.
ఇప్పుడే కావాలి నాకు.
తినొద్దా నేను?
మరి నాకు ఆకలి అవుతుంది ఇప్పుడు.
ఆకలి అయితే చేసుకోపో, నీకు కూడా వచ్చు కదా అన్నీ,
అరే పోయి చేస్తావా లేదా? పిచ్చి లేపక నాకు.
నీకు వచ్చు కదా.
నాకు వచ్చినా రాకున్నా ఇప్పుడు అసలు అది కుక్కలు కూడా తినాయి, కుళ్ళే చెప్తున్నా.
పిచ్చా?
రోడ్డు మీద తీసుకో వేసినా కూడా తినాయి.
ఓ రోజు నువ్వు ఎట్లా తింటున్నావు మరి? నేను వండుతుంటే
రోజు మంచిగా నవ్వకు మళ్ళీ, అర్థమైందా? ఎందుకు నవ్వుతున్నావు? మజాకులాడుతున్నావు మైడా? నీ దిమాగ్ లేని పనులు చేస్తావు. ఈడ ఇంత సీరియస్ మాట్లాడుతుంటే నవ్వుతావు, మళ్ళీ ఎట్లా నవ్వు వస్తుంది?
మరి ఎందుకు కింద ఇస్తున్నావు అన్నం?
మరి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు ఇప్పుడు? సీరియస్ మాట్లాడుతున్నావు అని లేదా?
రోజు కుక్కలు కూడా తినవంటే
ఏ నవ్వకు అని చెప్పినా నీకు, నవ్వకు ఫస్ట్.
రోజు కుక్క. సరే నా బంతి.
నీ దేడి దిమాగ్ లెక్కలు చేయకు, ఏడుస్తే వనికి ఎక్కువ కాదు ఈడ.
సరే
ఇప్పుడు కూర వండుతావా లేదా ఒకటి చెప్పు.
ఏమి ఇప్పుడు ఏం కూర వండుతా?
ఇప్పుడే వండుతాను మళ్ళా.
వండ నేను, వండుకోపో.
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు ఓడేమన్నాడు నిన్ను?
నన్ను ఎవరేమన్నా
మళ్ళీ కూర మంచిగా లేకుంటే కూడా చెప్పొద్దా?
చెప్పాలా? చెప్పే పద్ధతి ఉంటుంది,
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
చెప్పే పద్ధతి ఉంటుంది.
అయ్యో
పో వండుకోపో.
ఒకటి చెప్పాలా నీకు?
ఏంది
ఒకటి చెప్పాలా?
చెప్పకు, ఏం చెప్పకు, నేనైనా నేను చెప్పకు.
చెప్పాలా వద్దా?
ఎక్కడున్నా ఎదురయ్యే నీ సన్నజాజి నవ్వులే సొక్క.
వద్దా? ఎందుకట్లా?
ఇప్పుడు నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
ఎవరు నవ్విరు?
నువ్వు నవ్వుతున్నావు.
నవ్వనే నవ్వలేను.
ఇయ్యా నేను నవ్వుతలే, నవ్వుతున్నావు కదా.
ఏహే నవ్వుతలే చూడు ఒకసారి.
చూడను,
చూసావు లేదు ఒకటే మాట చెప్పు. చూసావు లేదు ఒకటే మాట చెప్పు.
చూడను,
అంతేనా బేబీ?
చూడను.
సరే సారీ.
ఏం వస్తున్నాయి ఏదో చూడను, చూడను.
గాడ చూడు ఒకసారి, ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు, గాడ చూడు ఒకసారి. డోర్ కొంచెం అటు సరే, ఇటు జరుగు ఫస్ట్ కొంచెం.
ఏముందడా జరుగు.
ప్రాంక్ చేసినావా?
నేను అన్నం మీదనా?
చేసినా ఇట్లనే. మళ్ళీ ఏం దొరుకుతలేవు స్క్రిప్ట్లు. ఫీల్ అయినావా?
అయ్యో
ఫీల్ అయినావా? చెప్పురాదు. సారీ
ఏ లేవు అన్నం మీద చేతులు దడుతూ.
సారీ సరేనా? Sorry sorry.
సారీ ఓకేనా? Love you.
ముందు లేని ఆనవాలు, లేనిపోని కారణాలు.
లవ్ you అని మళ్ళీ ఇట్లా అంటావు. చోటే అక్కో
బడే నాకు
వద్దురా బేటే, మనతో ఆట తెలుసు ఎట్లుంటుంది. మనం ప్రాంక్ చేస్తే సీదా అయ్యప్ప ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పవా?
చెప్ప.
చెప్పురా బాయ్, ఎందుకు అట్లా చేస్తున్నావు? అటు నుంచి అంటే కొంచెం ఇటు జరుగు. హాయ్ చెప్పు ఇప్పుడు.
Hi guys, welcome back to my channel.
ఏం చాందినిర్రా, ఏం చమ్మకిదిర్రా.
ఇప్పుడే ఏడ్చింది, మళ్ళీ నవ్వుతుంది, కళ్ళల్లో నీళ్ళు అట్లనే ఉన్నాయి.
అవి ఇలా అలా వస్తున్నాయి, అలా వెళ్తున్నాయి.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు జల్దీ. ఇంకా మంచి ఎట్లా కళ్ళు ఎట్లా భయపడిచ్చేసిన ఒకటి రెండే నిమిషాలల్లా. ఇంకా నెక్స్ట్ మంచి మంచి వీడియోలు తీస్తాము. ఇప్పుడు ఏమన్నా రివెంజ్ గివెంజ్ ప్లాన్ చేస్తుందేమో కానీ ఏం కాదు ఆమెతో. మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా మనదే ఉంటుంది, టెన్షన్ తీసుకోకరి. అవునా కదా?
సరేగా అన్నం ఎత్తు,
అన్నం ఇస్తా ఫస్ట్, కొత్త కొత్త కూర వండుకరా పో.
ఎవడు వండుతాడు తిను గమ్మున.
సరే సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
Guys subscribe to Chitti Nikki official.
అసలు ఇల్లనే పెట్టిన రికార్డింగ్ ఇది కూడా చూడలేవా?
నేను తినేటప్పుడు అవన్నీ చూడను.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
Subscribe to Chitti Nikki official.
Done. Sorry guys, అన్నం పడేసినందుకు తప్పని మాకు కూడా తెలుసు, కానీ ప్రాంక్ కోసం. సో అదే అన్నం మేము క్లీన్ చేసుకుంటాం, మాకు తెలుసు. కమెంట్లు పెట్టకురి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకురి. నెక్స్ట్ ఏం వీడియో చేయాలో పక్కా చెప్పండి.
వద్దులే, ఊరికే అడుగుతున్నావు అని అంటున్నారు.
అయ్యో చెప్పినా నేను ఆల్రెడీ ఏం వీడియో చేయాలో చెప్పినా కదా. మంచి వీడియో ఎప్పుడు ఇప్పుడు ఎట్లుంది సీదా మస్తు ఎంటర్టైన్మెంట్ అయ్యారు మీరు, నాకు తెలుసు మస్తు ఎంటర్టైన్ అయ్యారు. సో నెక్స్ట్ వీడియో కూడా ఇంతకంటే మంచిది, ఇంకా నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ చేస్తాము,
ఫస్ట్ ఆగాలి, ఫస్ట్ ఆగా. నేను వండే వంటలు ఎట్లుంటాయి మరి?
మస్తు ఉంటాయి. సో ఉత్తగా గైస్ ప్రాంక్ చేసిన చెప్పినా నేను ఫస్టే మంచిగానే ఉంటుంది గైస్, ఇట్లా సరే సూపర్ ఉంటుంది.
మనసులో ఒక మాట, పై మంచిగానే వండుతుంది.
ఇట్లనే ప్రాంక్ చేసినాం. సో లేట్ చేయకండి, జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి. 20K జల్దీ కొట్టేద్దాం మనము. నెక్స్ట్ వీడియో ఇంకా నెక్స్ట్ లెవెల్ ప్రాంక్తో మేము ముంగటికి వచ్చేస్తాం
రోజు ఒక వీడియో అయితే పక్కా వస్తుంది గైస్ ఇప్పటి నుంచి.
పక్కా. సో చలో గైస్, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలిసేద్దాం.
ఏంటంటే కొంచెం నేను రికవరీ కావడానికి నేను చెప్తా ఫస్ట్, నేను కొంచెం రికవరీ కావడానికి టైం పట్టింది కాబట్టి ఇన్ని రోజులు వీడియోలు రాలే.
చెప్పు.
ఇప్పుడు కంటిన్యూగా వస్తాయి, మీరు కూడా కంటిన్యూగా చూస్తూనే ఉండండి. Bye bye.
Right, bye bye, next వీడియోలో కలుద్దాం. చలో చలో.
బాయ్.